హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. అందరికీ మంచిది కానీ అని చెప్పి ఆశీర్వాదించే గురువులు సిద్ధయోగులై వాళ్ళు తపస్సులో ఉంటారు తప్ప పబ్లిక్ సిటీకో, పైసల కోసమో, ప్రచారానికో, కుర్చీల కోసమో ఆరాట పడరు పడరు పడరు. ప్రచారం వేరు, ప్రసన్నాక్షరి ప్రసన్నం వేరు. నిజ గురువులు ప్రసన్నంగా ఆశీర్వదిస్తారు. కుడి చేత్తో ఆశీర్వాదమా, ఎడమ చేత్తో ఆశీర్వాదమా అనేటువంటి ప్రశ్నలు మీరు మర్చిపోతే ఏ చేత్తో ఇచ్చినా ఆశీర్వాదమే గురువుల ఆశీర్వాదం. గురువుల మాట వింటే అర్థమైన అది జగదేక జనని సాక్షాత్తు వాణీదేవి అంటే, వాణీదేవి అంటే చదువుల తల్లి సరస్వతీదేవి యొక్క మాటలే అయి ఉంటుంది. సులలితమైనటువంటి మాటలు అవి ఆశీస్సులుగాను మహామంత్రాలుగాను ఉంటాయి. దానికి మళ్ళీ ప్రత్యేకించి గ్రంథాలు అవలోకన చేసి ప్రపంచమంతా తిరిగి గోచీలు విప్పి చన్నీళ్ళు స్నానం చేసి ఉపవాసాలతో కుటుంబ వ్యవస్థను కూలగొట్టి అబ్బో అబ్బబ్బో అని దేశమంతా తిరిగే పని లేకుండా ఉంటుంది. ఫ్యాక్ట్ అంటారు ఇంగ్లీష్లో, ట్రూ అంటారు, ట్రై అంటారు, కరెక్ట్లీ అంటారు. రకరకాలైనటువంటి చిన్న చిన్న పదాలలో ఎంతో అర్థం వచ్చేటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా అంటే నిజం తెలుసుకో, నిజంగా ఉండు, నిజంలోనే ఉండి నిజాన్ని అనుభవించు అని. నిజం అనేది ఈశ్వరుడు, ఈశ్వరుడే నిజం, నిజమే ఈశ్వరుడు, ఈశ్వరుడే నిజం. సత్యమేవ జయతే. ఎప్పుడో చిన్నప్పుడు వింటిమి, మేము చదివిన స్కూళ్ళలో గోడల మీద రాసి ఉండేవాళ్ళు, సత్యమేవ జయతే, ధర్మమేవ జయతే, గురువులను పూజించవలను, గౌరవించవలను, పెద్దలను గౌరవించవలను, మాతాపితరులను గౌరవించవలెను, మాతాపితరులు పార్వతీ పరమేశ్వరుల స్వరూపాలు. ఇటువంటి యొక్క కొటేషన్స్ మేము గోడల మీద చదివింటి మా స్కూళ్ళలో. ఈరోజు అది కనుమరుగైపోయే, పెద్దంతరం చిన్నంతరం లేదు. మనం మొబైల్ ఓపెన్ చేస్తే దరిద్రమైనటువంటి న్యూసులు వెతుక్కుంటారు వెతుక్కుంటారు. అంటే దేశంలో, రాష్ట్రంలో, ఊర్లలో ఎంతో సమస్యలు ఉన్నాయి. నిజమైనటువంటి క్రిమినల్ను, నిజమైనటువంటి క్రైమును పట్టుకునేదానికి ఎన్ని కేసులు ఒక తర రూల్ ప్రకారంగా ఉందో అటు పక్క గమనం లేదు. పనికిరాని దాన్ని అంటే పనికిరాని వెధవలను కూడా, పనికిరాని కథను కూడా పెద్దగా హీరోను చేసి, హీరోయిన్లు చేసి, అర్థాత్ నాయకులను చేసి, నాయకిని చేసి, అర్థమైన దాన్ని అనరాదు కానీ ప్రపంచ వేదిక మీదకి తీసుకెళ్ళిపోతారు. ఒక పల్లె లోపల ఒక చిన్న వేదిక మీద నిజంగా ఆకలిగా ఉండేవానికి అన్నం పెట్టలేరు, కానీ ఒక ఆడపిల్లకు మానాన్ని కాపాడలేరు. కానీ అర్థాత్ అన్నదమ్ముల్లోనూ అథవా ఎదురు బెదురుగా ఇండ్లలోనూ ఏదైనా చిన్నగా అడుగో అరడుగో ఒక కిటికీ ఒక వాకలి పెట్టుకోవడానికి, అర్థ ఇంటి ముందర ఒక మెట్టు మెట్టు పెట్టుకోవడానికి గలాట వస్తే దానికి అర్థం పర్థం లేదు. కానీ చిన్న కోర్టులు పెద్ద కోర్టులు అర్థమైన విశ్వ హిందూ సంస్థలే కాకుండా విశ్వానికి మించినటువంటి కోర్టులు కూడా పోయి అర్థమైన ఎలకను పట్టుకునేదానికి కొండలను తవ్వేస్తారు. పంది కుక్కలు ఎండ్లలో ఎండ్ల ముందరనే ఉంటే అర్థమైన దాన్ని కొట్టడాన్ని దాన్ని పట్టుకోవడానికి మాత్రం ప్రయత్నం చేయడం లేదు. ఇది ఎవరికి? అందరికీ కలిసికట్టుగా, అంటే చిన్న నుంచి పెద్ద వరకు, అజ్ఞానుల నుంచి జ్ఞానుల వరకు, అవిద్యావంతుల నుంచి మహావిద్యావంతుల వరకు కూడా మనం ఏం చేయొచ్చు అంటే అర్థమైన ఉన్న ఇష్యూలు ఏది పనికిరాని ఇష్యూ, ఏది పనికొచ్చే ఇష్యూ అనేది మనం నోటీస్ చేసుకోవాలి. ఫస్ట్ తెల్లవారు నిద్రలేస్తే మనం ఏం చూడొచ్చు, ఏం వినొచ్చు, ఏమి చూసి ఏం వినిన దాని గురించి మనం స్పందించి మాట్లాడవచ్చు అనేటువంటిది కనుక తెలుసుకుంటే ఆటోమేటిక్గా మనము, మన దేశము, మన భాష, మన ప్రజ్ఞ బాగుపడిపోతామని చెప్పి నేను కాశీలో తపస్ తపస్సు చేస్తూ నా తపస్థితిలో వచ్చిండేటువంటి నా అవగాహనకు నాతో ఎరుక కలిగిన వారికి మాత్రమే చెప్తాను. మళ్ళీ దీన్ని నోటీస్ చేయమని చెప్పి పబ్లిసిటీ కోసమో అర్థాత్ ప్రాపగండా కోసమో కానక కాదు. ఎందుకంటే నేను పబ్లిక్ ఫిగర్ కాదు, పబ్లిసిటీ కాదు. అంటే నిజమైనటువంటి భక్తులు ఎంతో కష్టాల్లో ఉన్నారు, బాగా జీవనం గడిచేటట్ల పరమాత్ముడని చదివినారు, కష్టపడి పొలం పూట్ర పని చేస్తారు, ఇండ్లలో కూడా అర్థమైన వాళ్ళు బయట పని చేస్తారు, ఇండ్లలోనూ పని చేస్తారు. మగ ఆడ తేడా లేకుండా మగవాళ్ళు కష్టపడతారు పాపం, ఆడవాళ్ళు కూడా కష్టపడతారు. ఇప్పుడు మగవాళ్ళకే మనం సపోర్ట్ చేయకూడదు, ఆడవాళ్ళకే సపోర్ట్ చేయకూడదు. చూడు, ఎవరు కష్టంలో ఉంటే వాళ్ళకి సపోర్ట్ చేయాలి, ఎవరు న్యాయం ఉంటే వాళ్ళకి మనం సపోర్ట్ చేయాలి. ఎవరు కష్టం లేకుండా ఉంటారో, ఎవరు పని పాటు చేయకుండా ఉంటారో, ఎవరు ఊరు ఊరికైనా అర్థమైన ఏ బిల్డప్లు ఇచ్చుకుంటారంటారు కదా, ఆ టైపులో పలుకుతర ఉండేటువంటి వాళ్ళకి మనం సపోర్ట్ చేయకూడదు. మనవాడు కానీ అంటే వేరేవాడు కానీ, స్వజాతి పరజాతి అనేది లేదు, స్వజనం పరజనం అనేది లేదు, దగ్గరోడు దూరమోడు అనేది. మంచివానికి అందరూ సపోర్ట్ చేయండి అయ్యా, చెడ్డ వాళ్ళకి సపోర్ట్ చేయొద్దండి. చెడ్డ వాళ్ళ మాటలను కూడా ప్రాపగండా చేయొద్దండి. ఏ వచ్చిందంటే టక్కన దాన్ని రిపోర్ట్ కొట్టేసి తరిమేయండి. మొబైల్లో ఏదైనా చెడ్డ కనిపిస్తుంటే అది కనపడకుండా దాన్ని ఏమనంటే రిపోర్ట్ కొట్టేయండి. హరహర Mahadev శంభో కాశీ విశ్వనాథ. సులభంగా చెప్పుకుందాం, మనం మాట్లాడుకుందాం. ఇంటింటా రామాయణం, ఇంటింటా భారతం, ప్రతి మనిషిలో కూడా భారత మహాయుద్ధం. కొత్తగా గ్రంథాలు చదవద్దండ, పండితులను వెతుకుని పోవద్దండ, ప్రవచనాలకు పోవద్దండి. అంటే పండితులొద్దు ప్రవచనాలు వద్దు అని చెప్పడం లేదు నేను, కానీ దాన్ని వెతుక్కుని పోవద్దండి. ఎందుకంటే రామాయణం ఇంటింట్లో ఉంది, భారతం కూడా ఇంటింట్లో ఉంది, భగవద్గీత జ్ఞానం కూడా ప్రతి మనిషి గుండెల్లో ఉంది. యదా యదా హి ధర్మస్య గ్లామిర్భవతు భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ చ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. పరమాత్ముడు చెప్పేశాడు. పరమాత్ముడు అంటే కృష్ణుడని కాదు, అథవా కృష్ణుడు కాదని కూడా కాదు. కృష్ణుడే దేవుడు, కృష్ణుడే గురువు, కృష్ణుడే సర్వస్వం. ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయోర్భూతి ధ్రువానీతిర్మతిర్మమ. ఒక అండర్లైన్ చేసుకుంటా. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఎక్కడ ఆడపిల్లలు పూజింపబడతారో అక్కడ ఐశ్వర్యం ఉంటుంది. ఎక్కడ సాధువులు పూజింపబడి అర్థమైన వాళ్ళు నెమ్మదిగా బువ్వ తిని ఎక్కడ నెమ్మదిగా నిద్రపోతారో అక్కడ పచ్చదనం, హరిత అంటే గడ్డి పచ్చగా ఉంటుంది. అక్కడ పాడి పశువులు ఉంటాయి, ఇంచుమించుగా అక్కడ ధర్మదేవతలు ఉంటారు. సాధువులు పూజింపబడే జాగాలో సాధువులు బువ్వ తిని లక్షణంగా నిద్రిస్తే ఆ ఇల్లు, ఆ ఊరు, ఆ జాగా, ఆ రాష్ట్రం, ఆ జిల్లా అనేది కాదు, ఆ ప్రాంతాలన్నీ కూడా సుఖంగా ఉంటాయి. సాధువుని ఎందుకు గౌరవించాలి? సాధువుని ఎందుకు పూజించాలి? సాధువుకి ఎందుకు భిక్షం పెట్టాలి? సాధువుకు వస్త్రం కానీ ఇంకేదైనా వస్త్ర భోజనం తిండి రూపేణా ఫలం రూపేణా ఆహారం కానీ అర్థం వాళ్ళకి కావాల్సింది ఏదైనా కన్నా ధర్మభిక్ష పెడితే ఆ శా ఆ ప్రాంతమంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది, న్యాయంగా ధర్మంగా ఉంటుంది. అది ధర్మదేవతల సాక్షి. మనము మంచిని నోటీస్ చేయాలి కానీ చెడ్డను నోటీస్ చేయకూడదు నాయనలారా. అందరూ కలిసికట్టుగా నాతో ఎరుకగలిగినటువంటి నా స్నేహితులు, నా బంధువులు, అర్థాత్ నన్నే గురువుగానో అథవా ఇంకేమన్నా ఎక్స్ట్రాగానో పూజ చేసేటువంటి అథవా నమ్మి నా మాటలు విని నా వెనకనే ఆజుబాజు స్వామి మేము మీ ఫాలోవర్స్ అంటారు కదా, అటువంటి వారి కోసం నా ఈ మాటలు ఉంటాయి. అందరికీ కూడా ఈశ్వరుడు తండ్రి, ఈశ్వరుడు గురువు, ఈశ్వరుడు దేవుడు, ఈశ్వరుడే సర్వోత్తముడు. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మ ఆధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివోమే అస్తు సదా శివోం అని చెప్పింది మనకు వేదము, రుద్రము, Shiva శాసనం. శివానుగ్రహ భవసంపన్న, Shiva ని యొక్క అనుగ్రహాన్ని సంపాదించిన వాడు భవరోగాలు వాడు భయపడ్డు. అంటే ఆసుపత్రులు డాక్టర్ల కోసం తిరగడు, యంత్రమంత్ర తంత్రగాళ్ళ కోసం తిరగడు, ప్రవచనాల కోసం తిరగడు, ప్రాపగండ అస్సలు చేయడు. వాడు ఉన్నంతలో సుఖపడతాడు, ఉన్నంతలో తృప్తిగా ఉంటాడు. పగలైనా రాత్రి అయినా వానికి అనుకుంటే నిద్ర వస్తుంది, అనుకుంటే ఆకలి అవుతుంది. ఆకలైనప్పుడు వానికి తిండి దొరుకుతుంది, తింటే అది జీర్ణం అవుతుంది. మళ్ళీ వాడు ఏమరంటే అంటే తినడానికి సిద్ధమే, మళ్ళీ తినింది అది జీర్ణమైపోతే మళ్ళీ పైన కింద శుద్ధి చేసుకుని శరీరాన్ని అంటే కడుపులో లోడింగు అన్లోడింగు అని వేయడానికి సిద్ధమే, మళ్ళీ విడిచిపెట్టడానికి కూడా సిద్ధంగా ఉంటాడు. అంటే వాడు నిజభక్తుడు. ఇది తెలుసుకోండి. మీరు నా మాటలు నచ్చితే నలుగురికి పంచుకోండి. ఆ తర్వాత మీరు పెడితే ధర్మభిక్ష అని చెప్పి పెట్టి అర్థమైన nine three four three seven nine seven three three nine నంబర్కి భిక్షం పెట్టండి. Nine three four three seven nine seven three three nine నంబర్కి భిక్షం పెట్టండి. హరహర మహాదేవ శంభు కాశీ విశ్వనాథ గంగాన్ని తప్పించండి. ఈశ్వరుడు సదాకాలము ఉన్నాడు, ఉన్నాడు, ఉన్నాడు. ఎప్పుడూ ఉండేవాడు ఈశ్వరుడు, అందరిలో ఉండేవాడు ఈశ్వరుడు, అందరికీ అన్నీ ఇచ్చేవాడు ఈశ్వరుడు, అన్నీ చూసేవాడు ఈశ్వరుడు, అన్నిటికీ దండించేవాడు శిక్షించేవాడు కూడా ఈశ్వరుడై ఉంటాడని చెప్పి గట్టిగా తెలుసుకోండి. మీ కాశీ సుధాకర్ స్వామీజీ భారద్వాజ కుటీరం నుంచి శుభం భూయాత్ నాయనలారా.